నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
మెదక్ పట్టణంలో జరిగిన రెండు వర్గాల ఘర్షణ గత 1000 సంవత్సరాలుగా కలిసి ఉంటున్న జాతుల మధ్య ఇలాంటి సంఘటనలు సహించరానివని పల్లె రామచందర్ గౌడ్ అన్నారు. రామాయంపేటలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా దేశ సమగ్రతను చెడగొడతాయన్నారు. దీనికి బాధ్యులు ఎవరైనా, తప్పు ఎవరు చేసినా వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నామన్నారు. శాంతియుతంగా ప్రజలను కాపాడవలసింది ఉందన్నారు. తప్పు చేసిన ఎవరినైనా తగిన విధముగా శిక్షించడం జరుగుతోందన్నారు. తప్పు చేసిన వారిని శిక్షించడంలో ఎలాంటి పక్షపాతం చూపించేది లేదని, చట్టం తన పని తాను చేసుకోబోతోందని, చట్టం దృష్టిలో అందరూ సమానమేనని ఆయన అన్నారు. తప్పు చేసిన చట్ట ప్రకారం గుర్తించి శిక్షించడం జరుగుతోందని, ప్రజలందరూ సామరస్యంగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కోనాపూర్ సొసైటీ సభ్యుడు సిద్ధరాములు, జిల్లా సేవాదళ అధ్యక్షుడు జహీరుద్దీన్, ఎంపీటీసీ నాగులు బైరామ్ కుమార్, అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి హిందూ సోదర భావంతో ఉన్నాము. అదే రకంగా భవిష్యత్తులో ఉండాలి. ఏదైనా తప్పులు ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కఠినంగా, అతి కఠినంగా చర్య తీసుకోవాలి తప్పు చేసిన వాళ్ళ మీద అని మరీ మరీ కోరుకుంటున్నాను. భవిష్యత్తు అందరము ప్రశాంతంగా ఉండాలి.
సహనానికి ప్రతీక బక్రీద్ పండుగ. మరి ఈరోజు బక్రీద్ పండుగను నిర్వహించుకుంటున్న మైనార్టీ సోదరులందరికీ, ముస్లిం మిత్రులందరికీ కూడా పండగ శుభాకాంక్షలు. మరి మా హిందూ బంధువుల తరఫున వారికి ప్రత్యేకంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అందరూ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరం కూడా మత సామరస్యకు ప్రతీకగా మతాన్ని ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ సమాజంలో మేమంతా ఒకటి అని చాటి చెప్పిన గొప్ప మనసున్న బిడ్డలం తెలుగు ప్రజలము. మరియు తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే బక్రీద్ పండుగ నిర్వహించుకుంటారో మైనారిటీ సోదరులందరికీ కూడా మా హిందూ మిత్రుల తరఫున శుభాకాంక్షలు. మరియు మనం భవిష్యత్ తరాలు గత ఎన్నో తరతరాల నుంచి సోదరభావంతో మెదులుతున్న మనము భవిష్యత్ అంతా కూడా అట్లనే మరి భారతీయులమంతా ఒకటి అని భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్తూ ముందుకు సాగుతూ మనమందరం మేమంతా ఒకటే. మాలో ఉన్న చిన్న చిన్న అలజడులు కొంతమంది మమ్మల్ని విభేదించాలని చూసినా వాళ్ళందరినీ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన్, బౌద్ధ అందరం కలిసి కూడా వారిని అటువంటి చిల్లర వేషాలను మేము తొక్కిపెట్టి మేమందరం ఒకటే అని చెప్పి భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకొకసారి కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మైనార్టీ సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా యొక్క ముస్లిం సోదరులు బక్రీద్ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా యావత్ తెలంగాణ ప్రజానికానికి కేవలం ముస్లిమ్సే కాకుండా మా హిందూ సోదరులు కూడా అందరికీ పేరు పేరున బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొన్ని రోజుల నుంచి మనం చూస్తున్నాం, ఘర్షణ చేసే విధంగా కొందరు ఎట్లా అంటే మా ముస్లిమ్స్ల మీదనే ప్రత్యేక దృష్టి పెట్టి ఈ గోవధను మేము అది చేస్తున్నాము, జంతువులను బలిస్తున్నాము అనేసి తప్పుడు పోతున్నాం తప్పితే మేము ఎలాంటి చట్టవిరుద్ధమైన పని చేస్తలేము. ఇంకోటి కొందరు కావాలని వాంటెడ్లీ ఏం చేస్తున్నారంటే ముస్లిమ్స్ మీద ఆరోపణలు చేస్తున్నారు. అది శుద్ధ తప్పు. ఎవ్వరు కూడా దీన్ని పట్టించుకునే అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే రేపు భవిష్యత్తులో కూడా ముస్లిమ్స్ హిందూస్ కలిసి ఉండే భావనే ఉంది తప్పితే ఎక్కడ కూడా విడిపోదాం, వాళ్ళు వేరు మేము వేరు అన్నట్టుగా ఎక్కడ కూడా లేదు. అయితే ఏంటంటే కొందరు పని పెట్టుకొని కొందరు నాయకులు, కొందరు వేరే పార్టీకి చెందిన వారు వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిచ్చు పెట్టి డివైడ్ అండ్ రూల్ చేద్దామనేసి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ ఇది సాధ్యం కాదు. హిందూ ముస్లిం బాయ్ బాయ్, ఎప్పటికైనా మేము కలిసి ఉంటాం, కలిసే పని చేస్తాం అని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.